అందరికి శనార్థి, నేను మీ సౌజన్య. అందరు మంచిగున్నారా? అల్లా నేనైతే మస్తు మంచిగున్నా. గీ పిల్లేంది గిట్ల కొత్త కేశం కట్టింది అనుకుంటారా? ఏషం కొత్తదే, ముచ్చట కూడా కొత్తదే. ముచ్చట అంటుంది ఏంది, ఏం ముచ్చట అనుకుంటారా? మన r telugu channel అయితే దినాం పొద్దుగుకి ప్రపంచంలో ఎక్కడేం జరిగినా కానీ మన తెలంగాణ యాస భాషలో మీ ముందడికి తీసుకొచ్చే పని అయితే ముందర పెట్టుకున్నా. మమ్మల్ని దీవిస్తారని ఆశిస్తూ ఇవాళ మన ముచ్చట్లకైతే పోదాం పార్రి. తెలుగు ప్రజల తొలిసూరు పండుగ తొలి ఏకాదశి. మన తెలంగాణలో ఆకాశ పండుగ అని పిలుస్తారు. ఇక ఈ పండుగ అయిపోయినాక పండుగలన్నీ మునుం పట్టుకుంటూ వస్తాయి. ఇక అసైదులు ఆడుకుంటా పెద్ద పులేజాలు వేసుకొని ఇటు పీరీలు నిలబెట్టి అటు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అందరు కలిపి వేసుకునే పండుగ ఈ పీరీల పండుగ. ఇటు పీరీల పండుగ ఇటు ఆకాశ పండుగ రెండు కలిపి వేసుకునేసరికి ఊళ్ళల్లో మస్తు దుందని నడుస్తుంది. గా ముచ్చటేందో చూద్దామా? పారి చూద్దాం.
చుట్టాలు బంధువులను పిలుచుకొని అందరూ ఒక్కడికి వచ్చి సంబరంగా జరుపుకునే తొలిసూరి పండుగనే ఆకాశ పండుగ. అప్పాలు, బూరెలు, గారెలు అనే తీరొక్క పిండి వంటలు చేసుకొని జీవితంలో ఎప్పుడుండే కట్టాలను ఒక్కసారన్నా పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ పండుగ ఎప్పుడు చాలైంది అనే దాని మీద అనేక కథలు ప్రచారంలో అయితే ఉన్నాయి. మృగాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర వరం పొంది ఇక నన్ను ఎవలేం చేయలేరు అన్నట్టు మనుషులు, దేవతలు, మునులను హింసించుడు మొదలుపెట్టిండట. శ్రీ మహావిష్ణువు రాక్షసుని మీద వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకునే సమయంలో ఆయన శరీరం నుంచి ఒక కన్య ఉద్భవించిందట. ఇక ఆ కన్య రాక్షసునితో యుద్ధం చేసి ఆ రాక్షసుని చంపేసింది. ఈమె పేరు మీద ఈ తొలి ఏకాదశి పండుగ జరుపుకుంటామని కొన్ని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. ఇక తొలిసూరి పండుగ కదా అని ఈరోజు నెత్తి మీదకెళ్ళి తానాలు చేసి గుళ్ళె దేవుని దర్శనం చేసుకొని మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇక పీర్ల పండుగ ముచ్చటకత్తే ఊర్లల్లో మత సామరస్యానికి నిదర్శనగా పీర్ల పండుగ మస్తు జోరుగా జరుపుకుంటారు. పీరీల నిలబెట్టుడు, పెద్ద పులులు గొల్లేసాలేసుడు, ఆటలాడుకుంటా డప్పుల సప్పుడుతోని ఊరంతా హడావిడి ఉంటది. అసైదులా అనుకుంటా ఆశానూషన పాటలు పాడుకుంటా పీరీల గుండం చుట్టూ ధూమ్ధామ్గా ఎగురుతారు. కార్బలా యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త మనవడు ఇమాం హుస్సేన్తో పాటు ఆయన అనుచరుల వీరమరణాన్ని యాది చేసుకుంటా ఈ మొహర్రం పండుగ జరుపుకుంటారట. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం మొహర్రం మొదటి మాసం. మొహర్రం నెలంతా ముస్లింలు ఆడంబరాలకు దూరంగా ఉంటారట.
కోట్ల కోట్ల అప్పు తీసుకొని ఎగ్గొట్టే గీ బడా బాబుల దగ్గర పైసలు వసూలు చేసుడు ఏండ్ల కవనైతుంది. కానీ వాళ్ళ ఇంటికో ఇజ్జత్ మానం తీసి అలా జాగలను జప్తు చేసుడు నూటికో కోటికో ఒక్కటైతుంది. కానీ కాయ కష్టం చేసుకునే రైతన్నకు మాత్రం బ్యాంకులో అప్పు తీసుకుంటే కొద్దిగా కట్టుడు అటో ఇటో అయిందనుకో వాళ్ళ ఇంటికో ఇజ్జత్ తీసుడు, ఈ మధ్యలో వాళ్ళ భూములలో జెండాలు కూడా వాతుతారు. కానీ రైతన్నకు మాత్రం నోట్ల చక్కెర పోసుకునే ముచ్చట మాత్రం వినబడ్డది. గా ముచ్చటేందో చూడుర్రి.
రైతు రుణమాఫీపై సేయి సర్కారు వాళ్ళు మార్గదర్శకాలు విడుదల చేసిర్రు. తెలంగాణలో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారట.
జూలై పద్దెనిమిది రోజున రుణమాఫీ చేస్తామని రేవంత్ సారు ప్రకటించినట్లు తెలిసింది. ఇక డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య తీసుకున్న రుణాలు మాఫీ చేస్తారట. ఒక్క కుటుంబానికి రెండు లక్షలు, అది వాణిజ్య గ్రామీణ సహకార బ్యాంకు రుణాలు మాత్రమే మాఫీ చేస్తారట. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణం వాళ్ళు ముందుగాల ఎక్కువ ఉన్న పైసలు కట్టాలన్నట, తర్వాతనే ఆ రెండు లక్షలు మాఫీ చేస్తారట. పదేళ్ల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెయ్యి గుర్తోళ్ళు ఓట్ల పండుగ అప్పుడు అందరి దేవుళ్ళ ఒట్టు పెట్టి మరి రెండు లక్షలు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని హామీ అయితే ఇచ్చిర్రు. ఇక రేషన్ కార్డు ఉన్నోళ్లకు మాత్రమే రుణమాఫీ చేస్తారా అనే దానిపై రేవంత్ సర్కారు ఒక క్లారిటీ అయితే ఇచ్చిండు. పట్టా పాస్బుక్ ప్రకారమే రుణమాఫీ చేస్తారట. ఏది ఏమైనా ఇది మాత్రం రైతన్నలకు పండగ చేసుకునే ముచ్చట్నే.
సుఖమత్తే ముఖం గడగ తీరదన్నట్లు అంగట్ల కొనే సామాను గా ఆన్లైన్ దుకాణం పొడి చేయబట్టి అన్నింటికే తీసుకొచ్చి ఇవ్వబట్టే. గీ మధ్య కూరగాయలు, మెడికల్ షాప్లో కొన్న మందులు ఎక్కడేం కొన్నా కానీ అన్నింటికే తీసుకొచ్చి ఇవ్వబట్టే. ఇవన్నీ చాలే అన్నట్టు ఇయ్యల్లైతే ఒక కొత్త ముచ్చట బయటపడ్డది. ఆ ముచ్చటేందో చూద్దాం పార్రి.
మందుబాబులకు ముందు ముందు మంచి రోజులు అయితే రాబోతున్నాయి. ఆకలి అవుతుందని ఆర్డర్ పెడితే ఇంటికి భోజనం తెచ్చినట్టు, జ్వరం వస్తుందని ఫోన్ కొడితే మందులు తీసుకొచ్చినట్టు, తాగబుద్ధి అవుతుందని ఆర్డర్ పెట్టుకుంటే విస్కీ మందు కూడా ఇంటికి తీసుకొచ్చే ఇస్తారట. ఇక లిక్కర్ కోసం పబ్బులు, వైన్సులు, బార్లకు పోయే పనే లేదు. ఆన్లైన్లో లిక్కర్ కూడా హోమ్ డెలివరీ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టిర్రు. స్విగ్గీ, జొమాటో ద్వారా త్వరలోనే లిక్కర్ కూడా హోమ్ డెలివరీ చేయాలని మద్యం తయారు చేసేటోళ్ళు సోచాయిస్తున్నారట. గిట్లా మద్యం హోమ్ డెలివరీ చేసుడు ఇప్పటికే ఒడిశా, పశ్చిమ బెంగాల్లో అమల్లో ఉన్నదట. ముంగట ముంగట ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో కూడా పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేయాలని పరిశ్రమ వర్గాల్లో ప్రయత్నాలు జరుగుతున్నాయని జాతీయ మీడియాలో అయితే చెప్పుకొచ్చిర్రు. స్విగ్గీ, జొమాటో ద్వారా బీరు, వైను వంటి మద్యాన్ని తక్కువ స్థాయిలో హోమ్ డెలివరీ చేయొచ్చునని చెప్పుకొస్తుర్రు. ఇక గిట్లా చేస్తే లాభం ఎంత అవుతుంది, నష్టం ఎంత అవుతుంది అని అన్నీ చూసుకొని మొదలు పెడతారట. కంపెనీల సంగతి ఏమో కానీ గిట్లా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చడానికి ఏమన్నా లిమిట్ పెడతారా, లేకపోతే ఎంత కావాలంటే అంత తీసుకొస్తారా? ఇది మందుబాబుల జీవితాల మీద, సమాజం మీద ఎట్లా ఎఫెక్ట్ చూపెడుతుందో చూడాలి మరి. ఏదేమైనా తాగి రోడ్ల మీద డ్రైవింగ్లు చేసి పోలీసులకు ఫైన్ కట్టుడు, కోట్ల పన్ను తిరిగే మందుబాబులకు ఇదొక వరం అనే చెప్పాలి.
చూసిరు కదా మన r telugu ముచ్చట్లు. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu.